హాయ్ అండి, 1111 టారోకి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. కామెంట్స్ పెడుతున్నందుకు చాలా చాలా thanks అండి. మీ కామెంట్స్ అన్నీ ఏవైతే ఉన్నాయో నేను చూస్తానండి. చాలా thanks అండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే ఈ కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీరు ఈ వీడియో చూసేటప్పుడు ఒక లైక్ ఇచ్చారంటే మీకు ఈ పాజిటివ్ ఎనర్జీ అనేది మీకు ఫ్యూచర్లో రిజనేట్ అయ్యి మీ లైఫ్లోకి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు నిన్ను గుర్తు చేసుకున్నంతగా నేను ఇంకెవ్వరిని గుర్తు చేసుకోవట్లేదు, 24/7 నీ ఆలోచనతోనే నేను బతుకుతున్నా అని మీ పార్ట్నర్ ఎందుకు అంటున్నారో చూద్దాము. Thank you universe, thank you God, thank you angels, gratitude gratitude universe. మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూవర్స్ని 24/7 ఆలోచిస్తున్నారంట, ఎందుకు యూనివర్స్? మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూవర్స్ని 24/7 మా వ్యూవర్స్ గురించి ఆలోచిస్తున్నారంట, ఎందుకు యూనివర్స్? కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూవర్స్ గురించి 24/7 ఎందుకు ఆలోచిస్తున్నారు యూనివర్స్? కార్డ్స్ కనిపిస్తున్నాయా? అయ్యో, బోర్డు కనిపించట్లేదా? ఓకే, ఇప్పుడు కనిపిస్తుందా? ఓకే. మీ పార్ట్నర్ మిమ్మల్ని తలుచుకున్నంతగా వేరే వాళ్ళని ఎవరిని తలుచుకోవట్లేదంట, ఎందుకో చూద్దాము. పాస్ట్లో నేను మీకు చీటింగ్ చేసి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారండి. అదర్ రిలేషన్స్, అది ఫ్యామిలీ కావచ్చు, వేరే వాళ్ళైనా కావచ్చు, వాళ్ళ లైఫ్లో ఉన్న ఇంకొక రొమాంటిక్ పార్ట్నర్ గురించి అయినా కావచ్చు, ఎవరి గురించి అయినా సరే మిమ్మల్ని చీటింగ్ చేసి వెళ్ళిపోయారనమాట. ఎలాగైనా సరే మిమ్మల్ని చీటింగ్ చేసి వేరే పర్సన్ చూస్ చేసుకొని వెళ్ళిపోయారు. అది ఫ్యామిలీ కావచ్చు, ఏదైనా రిలేషన్ అయినా కావచ్చు, వేరే వాళ్ళ మాటలైనా వినొచ్చు. వాళ్ళ మాటలు విని మిమ్మల్ని నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు. ఆ గిల్టీనెస్ ఏదైతే ఉందో, ఏదైతే ఉందో తనకి మనసులో అలా ఉండిపోయిందనమాట. ఇప్పుడు తన లైఫ్లో చాలా సిచ్యువేషన్లు ఉన్నాయి, ఏది చూస్ చేసుకోవాలో తనకు అర్థం అవ్వట్లేదు. డార్క్ ఎనర్జీలో ఉన్నారు. మీ గురించి 24/7 ఆలోచిస్తున్నారు. మీకు ఒక స్టెబుల్ ఆఫర్ ఇవ్వాలని అనుకుంటున్నారు. కాకపోతే ఈ కనెక్షన్లో వాళ్ళ మదర్ అనేది మీ దగ్గరికి అయితే రానియట్లేదండి. చాలా బాధపడుతున్నారు. మీ దగ్గరికి ఎలాగైనా సరే రావాలి అని అయితే అనుకుంటున్నారు. ఈ కనెక్షన్ని గట్టిగా పట్టుకున్నారండి.
మీరు ఏదైతే మీ కనెక్షన్ గట్టిగా పట్టుకున్నారో తన లైఫ్లో రెండు సిచ్యువేషన్లు ఏవో ఉన్నాయి. కాకపోతే మీ కనెక్షన్ని ఎలా గ్రోత్ చేయాలి అని అయితే ఆలోచిస్తున్నారు, ప్లాన్లు వేస్తున్నారు. చాలా ప్యాషన్గా ఉన్నారండి. మీ దగ్గరికి ఎలాగైనా రావాలి, మీతో న్యూ బిగినింగ్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. చాలా ఎగ్జైట్మెంట్గా అయితే ఉన్నారు. ఈ సపరేషన్ సిచ్యువేషన్, మీ ఇద్దరి మధ్య నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో అది ఎండ్ చేసి మీ దగ్గరికి అయితే రావాలి అనుకుంటున్నారు. మీ లైఫ్లో ఒక ట్రాన్స్ఫర్మేషన్ అయితే జరగాలనుకుంటున్నారు. మీ రిలేషన్లో షిప్లో ఏదో ట్రాన్స్ఫర్మేషన్ జరిగి మీతో న్యూ బిగినింగ్ చేయాలని అయితే అనుకుంటున్నారు. ఈ కనెక్షన్ ఎలా గ్రోత్ చేయాలనేది తన ఫ్రెండ్స్ ద్వారానో ప్లాన్ అయితే వేస్తున్నారు. ఎలా చేయాలి, ముందుకు వెళ్ళాలా వద్దా అనేది అయితే ప్లాన్లు వేస్తున్నారు. మీ దగ్గరికి ఎలా రావాలనేది అయితే ప్లాన్లు వేస్తున్నారు. మీ పైన స్పైయింగ్ అయితే చేస్తున్నారు. మీ కనెక్షన్ కోసం ఎఫర్ట్స్ అయితే పెట్టాలి అని అయితే అనుకుంటున్నారు. మిమ్మల్ని ఎలాగైనా సరే దక్కించుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారండి 24/7 మీ గురించే. వాళ్ళ గిల్టీగా ఫీల్ అయ్యి మీకు ఏదైతే చీటింగ్ చేస్తారో అది చాలా గిల్టీగా ఫీల్ అయ్యి 24/7 మీ గురించి ఆలోచించి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారు. మీరుంటేనే తన విష్ఫుల్మెంట్ అని అయితే అనుకుంటున్నారు. ఎలాగైనా సరే మీ లైఫ్లోకి రావాలి, న్యూ బిగినింగ్ తీసుకోవాలి, ఒక స్టేబుల్ ఆఫర్ అయితే ఇవ్వాలి అని అయితే అనుకుంటున్నారండి. మీ పార్ట్నర్స్ వచ్చేసి చాలా ప్యాషన్గా ఉన్నారు. రొమాంటిక్ కమ్యూనికేషన్ అయితే చేయాలని అనుకుంటున్నారు. చాలా ప్యాషన్గా ఉన్నారండి మీ పార్ట్నర్ వచ్చేసి. చాలా ఎక్సైట్మెంట్గా ఉన్నారు. మీరే తన సోల్మేట్ అని అనుకుంటున్నారు. కాకపోతే మీ ఎనర్జీని చూసి చాలా భయపడుతున్నారు. మీరు సెల్ఫ్ లవ్లో ఉన్నారు, మీకు ఏది తక్కువ లేదు, అన్ని విధాలుగా మీరు సఫిషియంట్ ఉన్న పర్సన్, మీపై మీరు ఫోకస్ చేసుకుంటారు, ఎవరిని చేజ్ చేయరు అని అయితే అనుకుంటున్నారు. మీరే తన సోల్మేట్ అనుకుంటున్నారు. మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. మీతోనైతే రీయూనియన్ కావాలనుకుంటున్నారండి. 24/7 మీ గురించి ఆలోచిస్తున్నారు. మీ దగ్గరికి ఎలాగైనా రావాలి, మీతో న్యూ బిగినింగ్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. తన లైఫ్లో రెండు సిచ్యువేషన్లు ఉన్నా కానీ మీ కనెక్షన్ని గ్రోత్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. చాలా ప్యాషన్గా ఉన్నారు. మీ దగ్గరికి అయితే రావాలని అనుకుంటున్నారు. కాకపోతే మీరేదో సీక్రెట్స్ మెయింటెనెన్స్ చేస్తున్నారు తనకు తెలియకుండా అన్నట్టు కూడా బాధపడుతున్నారండి. ఈ కనెక్షన్కి మదర్ కూడా ఆపుతుందండి మీ పార్ట్నర్ని. చాలా చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారండి మీ పార్ట్నర్ వచ్చేసి. మీ దగ్గరికి అయితే ఎలాగైనా సరే రావాలి, మీకు న్యాయం చేయాలి, మీకు జస్టిస్ చేయాలని అయితే అనుకుంటున్నారు. యూనివర్స్ని అడుగుదాం. ఏంజిల్స్ ఇప్పుడు ఈ కనెక్షన్కి ఏం గైడెన్స్ ఇస్తారు? ఏంజిల్స్ ఈ కనెక్షన్కి ఏం గైడెన్స్ ఇస్తారు? ఏంజిల్స్ ఈ కనెక్షన్కి ఏం గైడెన్స్ ఇస్తారు? ఏంజిల్స్ మీరు నమ్మితే ఈ కనెక్షన్ ముందుకు వెళ్తుందా అంట అండి. మీకు ఎలాగైనా సరే మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటున్నారు. మీరు నమ్మితే ఏదైనా చేస్తారు అని అనుకుంటున్నారు. మీరు నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివ్గా ఆలోచించద్దు, పాజిటివ్గా ఆలోచించమని అంటున్నారు. ఈ కనెక్షన్ రికవరీ అవుతుంది అని అంటున్నారు. మీరు నమ్మితే ఈ కనెక్షన్ రికవర్ అయ్యి కనెక్షన్ ముందుకు వెళ్తుంది అని అయితే అంటున్నారు ఏంజిల్స్. ఇక్కడ నెంబర్స్ వచ్చేసి 5, 7, 15, 2, 8, 9, 3, 16, 23, 24, 25 ఈ నెంబర్స్ అయితే కనిపిస్తున్నాయండి. ఎలాగైనా సరే రిస్క్ తీసుకొని న్యూ బిగినింగ్ అయితే చేయాలని అయితే అనుకుంటున్నారండి. మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటున్నారు. ఇదండి.